బిగ్ బాస్ నాలుగు వారం నామినేషన్స్ ప్రక్రియ ముగిసింది. ఈ ప్రక్రియలో ఏడు మంది నామినేట్ కాగా చీఫ్ నిఖిల్ తనకి బిగ్ బాస్ ఇచ్చిన స్పెషల్ పవర్ తో నైనికని సేవ్ చేస్తారు. అలా ఈ వారం మొత్తం ఆరుగురు నామినేషన్స్ లో ఉన్నారు. ఇక ఇందుకు సంబంధించిన ఓటింగ్ లైన్స్ అనేవి సోమవారం రాత్రి నుంచే అందుబాటులోకి వచ్చాయి. ఇక ఈ ఓటింగ్ ట్రెండ్స్ చూస్తే ప్రతి సెకండ్ కి మారుతూ అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. మొన్నటిదాకా బాటమ్ త్రీలో ఉంటూ వచ్చిన వాళ్ళు టాప్ త్రీలోకి వచ్చేసారు. అలాగే బాటమ్ త్రీలో ఉన్న వాళ్ళు ఇప్పుడు టాప్ త్రీకి వచ్చేసారు. సీన్ మొత్తం కూడా ఉల్టా పుల్టా అయింది. ఇక మొదటి స్థానంలో కనుచూపు మేరలో ఎవరూ లేకుండా నబీల్ తన హుకుం చూపిస్తున్నాడు. రెండో స్థానంలో ప్రేరణ కొనసాగుతూ ఉంది. కానీ అనూహ్యంగా గత రెండు వారాల నుంచి టాప్ లో ఉన్న మణికంఠని క్రాస్ చేసి ఆదిత్య ఓం టాప్ త్రీలోకి వచ్చాడు. మొదట్లోనే పోతాడనుకున్న ఆదిత్య ఇప్పుడు చూస్తే మేకే కూర్చున్నాడు మణికంఠకి నామినేషన్స్ లో. ఆదిత్య ఇస్తున్న ఎఫర్ట్స్ ని ఆడియన్స్ అందరూ కూడా అర్థం చేసుకుని ఆయన ఓటింగ్ ని పెంచేస్తూ ఉన్నారు ఆడియన్స్. ఇక టేబుల్ బాటంలో పృథ్వీ ఐదవ స్థానం నుంచి మెరుగ్గా ఓట్లు రాబడుతున్నాడు. ఇక ఆరో స్థానంలో సోనియా కూడా టఫ్ ఫైట్ ఇస్తుంది హౌస్ లో ఉండటానికి. కానీ ఓటింగ్ ట్రెండ్స్ చూసిన తర్వాత ఒక్క విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. పృథ్వీ ఆర్ సోనియాలో ఒకరైతే ఈ వారం తప్పక ఎలిమినేట్ అవ్వబోతున్నారు. ఇక నాగ మణికంఠకైతే ఎలిమినేట్ అయ్యే ఛాన్సెసే లేవు. ఇప్పుడున్న పరిస్థితులు అయితే తప్పకుండా సోనియాని ఎలిమినేట్ చేయడానికి బిగ్ బాస్ వ్యూవర్స్ కంకణం కట్టుకున్నారు. కానీ బిగ్ బాస్ మానస పుత్రిక అయిన సోనియాని బిగ్ బాస్ అంత ఈజీగా వదిలేరని చాలా మంది కామెంట్లు చేస్తున్నారు. ఒకవేళ ఆమె కనుక ఈ వారం ఎలిమినేట్ కాకపోతే బిగ్ బాస్ ని అన్ఫేర్ అంటూ, బయాస్డ్ అంటూ ఆడియన్స్ కూడా బిగ్ బాస్ ని తిట్టడం మొదలు పెడతారు. అయితే ఓటింగ్ ట్రెండ్స్ చూసిన తర్వాత ఈ వారం హౌస్ లో నుండి ఎవరు ఎలిమినేట్ అవుతారు అని అనుకుంటున్నారో మీరైతే కామెంట్ సెక్షన్ లో తెలపండి.